Fiber net వ్యవహారంలో మరొక్కసారి సీఎం చంద్రబాబు నాయుడు గారి రాంగ్ ప్రయారిటీస్ వెల్లడైనవి. ఐఏఎస్ అధికారుల విషయంలో ఆయనకి ఎంత బలహీనత ఉందో మరొక్కసారి స్పష్టమైంది. వాస్తవాలతో సంబంధం లేకుండా పొలిటికల్ లీడర్షిప్ని డీమోరలైజ్ చేసే తన సహజ వైఖరిని ఆయన బయటపెట్టుకున్నారు. ఫైబర్ నెట్ని జగన్ ప్రభుత్వం నిర్వీర్యం చేసింది. అప్పటి దారుణాలు ఇంకా కొనసాగుతున్నాయి. వాటిని సరిచేసి ఫైబర్ నెట్ని దారిలో పెడదాం అనుకున్న జీవీ రెడ్డి లాంటి యువకుడికే చంద్రబాబు నాయుడు ఎదురు అక్షింతలు వేశారు. ఐఏఎస్ అధికారుల మీద ఇట్లా మాట్లాడితే ఎట్లా అని చెప్పి ఆయన మందలించినట్టుగా వార్తలు వచ్చినాయి. ఇంతకీ జీవీ రెడ్డి చేసిన నేరం ఏంటి? ప్రెస్ మీట్ పెట్టి ఫైబర్ నెట్లో జరుగుతున్న ఘోరాల్ని, నేరాల్ని బయటపెట్టడం. నాలుగు వందల మందికి అపాయింట్మెంట్ ఆర్డర్లు కూడా లేకుండా కోటిన్నర జీతాలు ఇస్తున్నారని, వాళ్ళని తీసేసినట్టు ప్రకటించి రెండు నెలలైనా ఇంకా జీతాలు వెళుతూనే ఉన్నాయని చెప్పడం. కూటమి ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలైనా ఇంతవరకు ఒక్క కొత్త కనెక్షన్ కూడా ఇవ్వలేదని, ఒక్క రూపాయి కూడా ఆదాయం సంపాదించలేదని, ఉన్న కనెక్షన్లకు కూడా నెట్వర్క్ సరిగ్గా మెయింటైన్ చేయకపోవడంతో నిత్యం ఫిర్యాదులు చేస్తున్నారని ఆవేదన చెందటం. జీఎస్టీ కూడా సక్రమంగా కట్టకపోతే మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు ఫైన్ వేశారని, ఆ విషయాన్ని అధికారులు దాచిపెట్టారని వెల్లడించడం. ఎండీగా ఉన్న I A S officer K Dinesh Kumar వీటిల్లో ఒక్క అంశాన్ని కూడా పట్టించుకున్న పాపాన పోలేదని, మొత్తంగా ఫైబర్ నెట్ వ్యవస్థ త్వరలో కుప్పకూలిపోయే ప్రమాదం ఉందని భయాన్ని వ్యక్తం చేయటం. ఇవే జీవీ రెడ్డి వెల్లడించిన విషయాలు. ఈ అంశాలు వాస్తవమా కాదా అనేది ముఖ్యం కానీ జీవీ రెడ్డి బయటకు వచ్చి చెప్పాడు అనేది ముఖ్యం ఎట్లా అవుతుంది? జీవీ రెడ్డి లేవనెత్తిన విషయాల్లో నిజం ఉందా? ఉంటే ఎండీ, ఇతర సీనియర్ ఉద్యోగులు ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తున్నారు? ఇలా చేస్తే ఫైబర్ నెట్ ఏమవుతుంది అనే విషయాల మీద దృష్టి పెట్టకుండా ఇట్లా బయటికి మాట్లాడకూడదు, ఐఏఎస్ ఆఫీసర్ని ఏమీ అనకూడదు అని శుద్ధులు చెప్పడం ఏంటో తెలియదు. నేను ఎంతో కష్టపడి వ్యవస్థ నిర్మించాను అని సీఎం అన్నారట. మరి అందుకే కదా సర్వనాశనం అవుతోందని జీవీ రెడ్డి ఆవేదన చెందింది. ఏమైనా ఉంటే నా దగ్గరికి రావాలి కానీ ఇట్లా మాట్లాడకూడదు అని కూడా ఆయన అన్నట్టు వార్తలు వచ్చినాయి. మంత్రులకే ఆయన అపాయింట్మెంట్ దొరకదు. ఇక కార్పొరేషన్ల చైర్మన్లను చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కలవాలి? మీకున్న తెలివితేటల్ని సంస్థ అభివృద్ధి కోసం వినియోగించాలి అని కూడా బాబు గారు సలహా ఇచ్చారట. అలా వినియోగిస్తేనే కదా ఇప్పుడు మీరు క్లాస్ పీకింది. అదే నోరు మూసుకొని ఉంటే అంత బ్రహ్మాండంగానే ఉండేది. సంస్థ ఎండి మీరు కూర్చొని సమస్యను సర్దుబాటు చేసుకోండి అన్నారట. అక్కడికేదో జీవీ రెడ్డి అధికారులతోటి ఆస్తుల గొడవేదో పడినట్టు. ఫైబర్ నెట్లో ఘోరాలు జరుగుతున్నాయి, అధికారులు స్వైర వ్యవహారం చేస్తున్నారు మొర్రో అంటే తప్పేవరిది? అక్కడ ఏం జరుగుతోంది, జీవీ రెడ్డి చెప్పిన మాటల్లో వాస్తవం ఉందా లేదా అనే విషయాలు పట్టించుకోకుండా ఇక మీదట ఎలాంటి వివాదాలు లేకుండా అధికారులతో కలిసిమెలిసి పనిచేయండి అని సూక్తులు చెప్పటం ఏంటి?
ఇంత అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఇన్నేళ్ల తర్వాత కూడా ఇంకా గుడ్డిగా ఐఏఎస్ అధికారులు నమ్మడం ఏంటి? మీ మీదనే ఫిర్యాదులు చేసి మిమ్మల్నే జైలుకు పంపటానికి జగన్కి సహకరించింది ఈ ఐఏఎస్ అధికారులే అనే విషయాన్ని మర్చిపోయారా? మీకోసం పనిచేసే రాజకీయ నాయకత్వాన్ని ఇప్పటికీ చిన్న చూపు చూడడం ఏంటి? ఇన్నాళ్ల పొలిటికల్ కెరీర్లో నేర్చుకున్న పాఠాలు ఏమీ లేవా? ఇంత క్లాస్ పీకిన తర్వాత జీవీ రెడ్డి ఇక మాట్లాడ్డు. అంటే ఫైబర్ నెట్ అనేది ఇక భూస్థాపితం కావడమే. ఇదేదో ఒక ఫైబర్ నెట్కి సంబంధించిన వ్యవహారం మాత్రమే కాదు, దాదాపు అన్ని డిపార్ట్మెంట్స్లో, అన్ని కార్పొరేషన్లలో ఇదే పరిస్థితి అని ఇన్సైడర్స్ చెప్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు గారు ఇచ్చిన మెసేజ్ తోటి ఆ పార్టీ నాయకులు ఎవ్వరూ ముందు ముందు ఎన్ని ఘోరాలు నేరాలు జరిగినా కూడా నోరు మెదపరు. ఐఏఎస్ ముందు ఎంత పెద్ద పెద్ద నాయకులైనా సరే దిగదుడిపే, బలాదూరే అనేది ఇప్పటికీ టీడీపీ అధినేత బలంగా నమ్మే సిద్ధాంతం అని మరొక్కసారి తెలిసింది. దీని ఫలితాలు రాజకీయంగా ఈసారి చాలా దారుణంగా ఉండబోతున్నాయి చంద్రబాబు నాయుడు గారికి. ఆయనకి అర్థం అవుతుందో లేదో మరి.